ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు సత్తుపల్లి పట్టణంలో ఘనంగా జరిగాయి. MLA మట్టా రాగమయి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఆయన చేసిన కృషిని MLA కొనియాడారు. సినీ రాజకీయ రంగాల్లో ఎన్టీఆర్ ఒక ప్రభంజనమని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎన్టీఆర్ అభిమానులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మనకి అందరికీ తెలుసు, ఎన్టీఆర్ గారు అంటేనే సినీ రంగంలో ఒక ప్రభంజనం, అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా ఒక ప్రభంజనం. మరి ఆయన, నేను అప్పుడు చాలా చిన్నదాన్ని, ఫిఫ్త్ క్లాస్ అట్లా చదువుతున్నాను. ఆ టైంలో ఆయన తొమ్మిది నెలల్లో రాజకీయ పార్టీ స్థాపించి తన పేరు బలంతో ఎవరిని నిల్చోబెడితే వాళ్ళు గెలిచి ఒక సీఎం అయ్యారు ఆంధ్రాకి. అది ఒక సినీ నటుడుగా వచ్చి ఎటువంటి రాజకీయ నేపథ్యం లేని సమయంలోనే ఆయన ఎంతమందిని నిలబెట్టి తన పేరు మీద ఎంతో మందిని చేసి ఆయన సీఎం అయ్యి, అలాగే బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఎన్నో మన పథకాలు ప్రవేశపెట్టి మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఎంతో అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లారు. ఆయన సేవలు స్మరించుకోవడం ఈ సందర్భంగా నాకెంతో ఆనందంగా ఉంది. అలాగే ఆయన స్ఫూర్తిని తీసుకొని వారి వారసులు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు అవి చేస్తూ వస్తున్నారు. అలాగే తర్వాత ఇదే విధంగా ఆయన స్ఫూర్తి కొనసాగించాలని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.